అందరికీ చేపేమ్ నేను రాజేష్ మహాసేన వెల్కమ్ టు మహాసేన మీడియా కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి అతన్ని పూర్తి పేరుతో పిలడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటున్నాను ఎంతముందు కేతిరెడ్డి కమల్ హాసన్ అనో ఏదో సరదాగా మేము మాట్లాడుకునేవాళ్ళు బిల్డప్ బాబాయ్ అని అలా రకరకాలుగా ఆయన్ని సంబోధించేవాడిని కానీ మొట్టమొదటిసారి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఆయన్ని రోజున ఆయన మాట్లాడిన మాటలు ఆయన మీద గౌరవాన్ని పెంచేయండి నాకు ఆ విషయాలు కూడా ఈరోజు మనం డిస్కస్ చేద్దాం కేతిరెడ్డి నువ్వు తోపిరెడ్డి ఏమండి కేతిరెడ్డి నిజానికండి కేతిరెడ్డి గురించి చెప్పాలంటే కేతిరెడ్డి ఒకప్పుడు ట్రెండ్ సెటర్ అతను కేతిరెడ్డి అతను ఎమ్మెల్యే కేతిరెడ్డి అని ఉండేది అతను ఫేస్బుక్ ఐడి ఆ ఐడిలో అతను లైవ్ పెడితే పన్నెండు వేల మంది పదిహేను వేల మంది లైవ్లు వ్యూవర్స్ ఉండేవారు అప్పుడు దాకా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఏ ఒక్కడికి లేదా ఫాలోయింగ్ కేతిరెడ్డి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఆ ఏరియాల్లో పదిహేను వేల మంది ఇరవై వేల మంది కూడా అలా ఆ లైవ్లో ఉండి చూసేవారండి అంటే అప్పటి వరకు అలాంటి ఒక ఎమ్మెల్యే అని రెండు తెలుగు రాష్ట్రాలు చూడలేదు ఎమ్మెల్యే గారు అంటే జనరల్గా ఆయన క్యాంప్ ఆఫీస్లోనే అక్కడ ఉంటారు ఏదైనా అవసరం అయినప్పుడు స్థానికంగా ఉన్న ఒక పార్టీ నాయకుడిని పట్టుకుని ఎమ్మెల్యే గారు అపాయింట్మెంట్ తీసుకుని అక్కడికి వెళ్ళి విన్నవించాలి అది ప్రాసెస్ కానీ కేతిరెడ్డి ఏం చేసేవాడు అంటే ఉదయం లేచి మార్నింగ్ వాక్ విత్ కేతిరెడ్డి అది సంథింగ్ ఉండేది కార్యక్రమం ఆ కార్యక్రమం పెట్టుకుని ఒక ఊరు వెళ్ళిపోయి ఆ ఊర్లో ఉదయం నుంచి మధ్యాహ్నం దాకాను ఎప్పుడు మొత్తం తిరిగేసి ఉంటాడు ఇంటింటికి తిరిగేస్తుంటే ఎమ్మెల్యే మన ఇంటికి వచ్చేస్తుంటే అంటే మా కుళై సమస్య ఉంది మా రోడ్డు సమస్య ఉంది లేదా మా అబ్బాయికి ఇక పలానా సమస్య ఈజీ కదండి మన ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళడం చేయడం కన్నా ఎమ్మెల్యే మన దగ్గరికి వస్తే ఎంత ఈజీగా ఉంటుంది ప్రజలకి అలాంటి ఒక ఎమ్మెల్యేని అప్పటివరకు తెలుగు రాష్ట్రాలు చూడలేదు చాలా పాపులారిటీ ఉండేదండి నేను హానెస్ట్గా ఒప్పుకున్నాను దాన్ని కేతిరెడ్డిని ఒకవేళ నేనేదో నాకు గొప్ప చెప్పుకున్నా కాదు కానీ కేతిరెడ్డిని ఒక రకంగా మేమే డిఫిఎం కొట్టాం మేము కొట్టిన షార్ట్ నుంచే కేతిరెడ్డి కొంచెం కొంచెం తగ్గటం ప్రారంభించాడు ఎందుకంటే కేతిరెడ్డి అన్ని కార్యక్రమాలు బాగానే అప్పటికి మేము కూడా కేతిరెడ్డి బాధ్యాత చేస్తున్నాడు ఎమ్మెల్యే ఎవరు అనుకునేవాళ్ళు కానీ ఇతను ఏం చేసేటంటే ఒకసారి సడన్గా గంధం చంద్రుడు అనే ఒక దళిత ఐఏఎస్ ఆఫీసరు అంటే ఆయన ఐఏఎస్ ఆఫీసరు ఆయన క్యాస్ట్ పై దళిత అనమాట అది తెలుసుకుని ఈయన ఆయన్ని చులకనగా మాట్లాడాడు చిన్నతనంగా మాట్లాడాడు అహంకారంతో మాట్లాడాడు మాట్లాడితే మరి మాట్లాడేవాళ్ళు కోపం వస్తుంది కదా ఆ వివక్ష నిజవేత తట్టుకోలేం కదండి మేము ఏటా కేతిరెడ్డి అని చెప్పి మొదలెట్టాను నేను మ్యూజిక్ మ్యూజిక్ మొదలెట్టిన తర్వాత పాపం కేతిరెడ్డి కాస్త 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 డిఫెం అవ్వటం మొదలెట్టాడు అయితే వాస్తవానికి ఆ రోజున కేతిరెడ్డిని నేను ఎప్పుడైతే మాట్లాడానో ఆ వాళ్ళ ఏరియా నుంచి చాలామంది ఫోన్లు చేసేవారండి నేను బలానా సురేందర్ రెడ్డి నా మీద అరవై నాలుగు కేసులు ఉన్నాయి బా అనుకుంటూ వచ్చేవారు వస్తుంటే అలాగోడి నేను ఏముంది లెండి ఇంట్లో ఫ్యామిలీని పిల్లల్ని ఒకసారి పక్కన పెడితే వంద కేసులు నేనేయించుకుని పనులు చేయగలను ఆ కేసుల గురించి నాకేం చెప్పద్దులే అని చెప్పి నేను నా స్టైల్లో ఎటకారం వాళ్ళేమో రాయలసీమ రుబాబు చూపిస్తే నేను కోనసీమ ఎటకారం చూపించేవాళ్ళు నాకు ఆ టైప్లో ఎదుర్కొనే వాళ్ళు కా జరిగేది కానీ ఆ సమయంలో నేను కేదిరెడ్డి కానీ సపోర్ట్ చేసి ఉంటే కేదిరెడ్డి నాకు డైరెక్ట్గా ఫోన్ చేసేసి శాచంద్రుడు గంధం చంద్రుడు గారి గురించి నేను అంత చెప్పిన కనీసం నేను రఘురామరాజు గారి కోసం మాడితే ఆయన నాకు ఫోన్ చేసే మా తమ్ముడు సూపర్ నువ్వు అని అప్రిషియేట్ చేసే పరిస్థితి థ్యాంక్స్ చెప్పే పరిస్థితి రెడ్డి గారి గురించి మాట్లాడితే రెడ్డి గారు కూడా ఫోన్ చేశారండి నాకు ఫోన్ చేసి థ్యాంక్ యూ రాయేష్ గారు మీ మాటలు నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చేయని చెప్పింది అవి కానీ కొద్దిమందిలో అది ఎక్స్పెక్ట్ చేయలేను నేను ఎందుకో కనీసం ఆ గంధం చంద్రుడు గారు అనే వ్యక్తికి రాయేష్ మహాజాన్ అనేవాడు ఒకడు కోసం ఎంత సపోర్ట్ నిలబడ్డాడు కేతిరెడ్డితో ఇలాంటి ఫైట్ చేశాడు విషయం అతనికి తెలిసినా తెలియనట్టు ఉండే పరిస్థితుల్లో ఉంటారు మా వాళ్ళు కొద్దిమంది పనులండి లిమిట్ అది లేదా ఇప్పుడు కేదిరెడ్డి అప్పట్లో డిప్ కటింగ్ పరమ వరష్టుకు ఉండేవాడు అండి గెడ్డ క్లీన్ షేవ్ చేసుకుని డెప్ప కటింగ్ చేసుకుని ఎంత దరిద్రంగా ఉండి కూడా అంత దరిద్రంగా ఉండేవాడు కానీ అంత పాపులారిటీ అంత ఫాలోయింగ్ కూడా ఉండేది ఇప్పుడు మా నోడు గెడ్డ బాగుందండి ఏ తమ్ముడు బాగుంది కదా స్టైల్గా ఉన్నాడు ఇప్పుడు గెడ్డ స్టైల్ మార్చాడు హెయిర్ స్టైల్ మారింది బాగుంది అంత ఒక పద్ధతిలోకి వచ్చాడు మనిషి అయితే ఇతను బాధపడ్డాడండి నాకు కూడా బాధ అనిపించింది అని నేను ఓడిపోవడం ఏంటి ప్రజల దగ్గరికి వెళ్ళాలి ప్రతీ సమస్యనిది ఇచ్చాను కదా ఓకే విమర్శలు ఆరోపణలు అనేది ప్రతి నాయకుడి మీద ఉంటాయి కేదిరెడ్డితో కొన్ని కబ్జా చేశాడు ఇవి అవి ఉన్నాయి అవి ఉన్నాయి అవి మేము మాట్లాడిన వాళ్ళమే కానీ అవన్నీ విమర్శలన్నీ పక్కన పెడతాయి ఎందుకంటే ఇప్పుడు అతను ఓడిపోయి ఉన్నాడు మాజీ ఎమ్మెల్యే కాబట్టి విమర్శలు పక్కనే ఆయనలో పాజిటివ్ కోణాన్ని చెప్పాలనుకున్నాను ఈరోజు ఆయన బాధపడ్డాడు చాలా బాధపడ్డాడు ఒక ఎమ్మెల్యే ఇంటింటికి తిరిగి ప్రతి సమస్యని నేను ఇచ్చేశాను కదా అలాంటిది నేను ఓడిపోవటం ఏంటి అది కూడా బీజేపీ సోదరులకే కూడా ఓటింగ్ తక్కువ బీజేపీ సోదరుడు ఓడిపోడు అనుకోండి నాకు తెలిసినంతవరకు నేను ఓడిపోవడం ఏంటి అసలు నేను ఓడిపోవడానికి అసలు ఏంటి పరిస్థితి ఎక్కడ జరిగింది ఇది అంతానని ఒక రకంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు అయితే కేదిరెడ్డి వీడియో చూస్తే కనుక నీకు నేను ఒక సోదరుడిగా చెప్తున్నాను అది నీ తప్పు కాదు బాస్ నువ్వు ఓడిపోవడం అనేది నీ తప్పు కాదు నీ తప్పు ఏంటంటే నువ్వు ఒక అవినీతి పరుడు నాయకుడిని అనుసరించడమే అవినీతి పరుడు రాష్ట్రానికి అన్యాయం చేసిన వ్యక్తి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినాడు ఎంతోమంది దళితుల చావుకు కారణమైనడు కొన్ని కులాల మీద అంటే ఈవెన్ కృష్ణాగుంటూరు జిల్లాల్లో ఉన్న ప్రజలందరి మీద కమ్మ కులమని ముద్ర ముద్రేసి ఆ రాష్ట్రాలను అంతా సర్వనాశనం చేసిన వాడిని నువ్వు అనుసరించావు కేవలం ఆ పాపం వల్ల నువ్వు ఓడిపోయావు లేకపోతే నువ్వు ఓడిపోవాల్సినోడు కాదు హార్ట్ఫుల్గా నేనే చెప్తున్నాను నీలాంటి వాడు గెలవాలి ఖచ్చితంగా నీలాంటి వాడు ఉంటే ప్రజలకు మేలు జరుగుతుంది నో డౌట్ అందులో అయితే ఈ కేతిరెడ్డి రెండు వీడియోలు మాట్లాడేటండి ఏం మాట్లాడాడో మనం చూద్దాం ఆ మాటలు విన్న తర్వాతే ఆయన మీద మధ్య అభిప్రాయం వచ్చిన ఇలా మాట్లాడుతున్నాను అండి ఈ మధ్యలో నేను ఫ్రెండ్స్ అయిపోయామనుకున్నారు మేము ఫ్రెండ్స్ అవలేదండి మనం మనోడు అండి సినిమా వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళారని జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే రివర్స్ అయిపోయాడు ఆల్మోస్ట్ రివర్స్ అయిపోయాడు జగన్ వల్లే పార్టీ అంత ఇలా సర్వనాశనం అయిపోయింది ఆయన చేసిన పనులు బాగాలేదు ఆయన చేసిన పరిపాలన బాగాలేదు ఆయన పాలసీలు బాగలేదు ఏంటి ఎంత దారుణం చేసాడనే బాధ ఉంది దానిలో భాగంగానే ఈ రెండు టాపిక్లు లు వేళ ఇది ఫస్ట్ టాపిక్ అండి కొన్ని మూవీస్ మంచి మూవీస్ వచ్చినాయి ఆ నో మహారాజా ఇట్లా నాకు ఆ కూడా గుర్తుకొస్తాయి ఏమన్నా పని జగన్మోహన్ రెడ్డికి చెప్పండి టికెట్ రేట్లు తగ్గిల్లా టికెట్లు రేట్లు తగ్గేయాలా అని చెప్పేసి పడి ఆ సినిమా వాళ్ళతో అందరితో సినిమాల గురించి జగన్మోహన్ రెడ్డికి ఏంటి సంబంధం అడుగుతున్నాడండి ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ గారి సినిమా కానీ రిలీజ్ అవుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్గా జీవో పాస్ చేసేవాడు టికెట్ ఐదు రూపాయలు పెట్టాలి అంటే ఒక వ్యక్తిని టార్గెట్ చేసి టికెట్ రేటు తగ్గించేస్తున్నాను నేను అని అంటే ఈ కక్ష సాధింపు రాజకీయాలు అతని అతనికి తెలీదు రాజకీయం ఎలా చేయాలో జగన్మోహన్ రెడ్డికి ఇక సొంత పార్టీ ఎమ్మెల్యే కూడా తిడుతున్నాడు ఇక పని సినిమా టికెట్లతో సినిమా టికెట్లు పెంచడం తగ్గించడం నువ్వేనో నువ్వేనో సినిమాలు ఓనర్వా అంత అలా మాట్లాడుతున్నాడు ఎందుకంటే సినిమా టికెట్ తగ్గించడం వల్ల ఒక పవన్ కళ్యాణ్ గారికి లాస్ కాదండి నిర్మాత గ్లాసు ఆ నిర్మాత గ్లాస్ అయితే ఆ సినిమా యూనిట్ మొత్తానికి లాసు దాంతోపాటు సినిమా థియేటర్ ఓనర్ క్లాసు డిస్ట్రిబ్యూటర్ క్లాసు సినిమా థియేటర్లో పనిచేసే ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రోడ్డుని పడతారు ఒకటి రెండు కదండి జగన్ గారు ఏమనుకున్నారంటే ఆ పవన్ కళ్యాణ్ అయితే ఇబ్బంది పెడేస్తుంది టికెట్ రేట్ తగ్గిపోతే అతనికి నష్టం అనుకునేవాడు కానీ ఆ సినిమా ఇండస్ట్రీ మీద ఆధారపడిన కొన్ని లక్షల కుటుంబాలు ఎఫెక్ట్ అయిపోయాయి వాళ్ళందరూ వరుస అయిపోయారు వాళ్ళందరూ వరుస అయిపోయి కొట్టారు ప్యాన్కి వ్యతిరేకంగా అయిపోయింది సినిమా నిష్ఠూరాలు తప్ప వేరేది ఏమన్నా ఉందే ఎవరు లైఫ్ వాళ్ళు ఉంటారు సామాన్యులకి ఇది కావాలా అంతంత రేట్లు ఉండకూడదు అని ఆయన ఏదో కొన్నాడు పడితే అందరితో ఈరోజు సామాన్యులకి రేట్లు అందుబాటులో ఉండాలంటే సినిమా టికెట్ల రేట్లు అంట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాటలు ఎంత విచిత్రంగా అతను కూడా సామాన్యుల టికెట్ల రేట్లు అందుబాటులో ఉండాలి ఏటి ఇలాంటి సోనియా గౌర్లు చెప్పేటి జగన్ రెడ్డి అన్న అని చెప్తున్నాడు ఎందుకంటే సామాన్యులకు అందుబాటులో ఉండాల్సిన నిత్యావసర వస్తువుల రేట్లు ఉల్లిపాయల రేటు వెల్లుల్లిపాయల రేటు కూరగాయల రేట్లు ఇవి అందుబాటులో ఉండాలండి సినిమా టికెట్ల రేట్లు సినిమా టికెట్ సినిమా చూడకపోతే మంచి తెచ్చుకోవడం కానీ సామాన్యులకి కొద్దిమంది మందు అలవాటు ఉన్న వాళ్ళకి ఆ లెక్కర్ రేటు అందుబాటులో ఉండాలి లెక్కర్ రేటు తగ్గి ఉండాలి లెక్కర్ రేట్లు పెంచేశాడు జగన్ అన్న సినిమా టికెట్ల రేట్లు తగ్గించేశాడట అంటే జగన్ జగనన్న ఈ పెరిగిన రేటు డబ్బులు జగన్ చేతి జేబులోకి వెళ్ళిపోతాయి ఈ సినిమా టికెట్ల రేట్లు మరి జగన్ గారి జేబులోకి రావు కదా ఎవరో జేబులోకి వెళ్తే వాళ్ళ జేబులోకి వెళ్తే మేము అలా రేట్లు పెంచుతాం అది తగ్గించేస్తాం మేము అమ్ముకునే అయితే పెంచేస్తాం భవన్ నిర్మాణ కార్మికులకి ఇసుక అనేది ఆక్సిజన్ అండి ఇసుక లేకపోతే వాళ్ళ జీవితాలు రోడ్డున పడిపోతాయి అలాగే రోడ్డుని పడిపోయి ఇసుక రేటు యాభై వేల అరవై వేలు పెంచాడు జగనన్న సామాన్యులకు అందుబాటులో ఉండాల్సింది ఇసుక సామాన్యులు పాపం ఏదైతే రిక్షా పల్లర్సో లేకపోతే ఒక ఆటో డ్రైవర్సో ఉదయం అంతా కష్టపడి సాయంత్రం వచ్చి క్వార్టర్ రేస్ పడుకునేటప్పుడు అది అందుబాటులో ఉండాలి దాన్నేమో డబల్ తిప్పులు రేట్ల నిత్యావసరం వస్తువులేమో ఆకాశాన్ని అంటేసేయా కానీ సినిమా టికెట్లు మాత్రం రేట్లు తగ్గించేసి పేద ప్రజలకి సామాన్యులకి వినోదాన్ని పంచుతుంట వినోదాన్ని తక్కువ ధరకి అంటే ఏమన్నా కామెడీ అండి అంటే ఓడిపోవడానికి వాళ్ళ కారణాలు విశ్లేషించుకుంటారు కదా కేతుడు తెలివినాడు ఎవడు ఎవడన్నా కాదన్నా కేదిరెడ్డి తెలివైనడు టాలెంట్ ఉన్నవాడు మ్యాటర్ ఉన్నవాడు కాబట్టి అతనికి అర్థమైపోయింది నిష్ఠూరాలు ఆయన ఏం మూట కట్టుకోలే కదా అలా ఉంటుంది సో ఎప్పుడైనా కానీ జనాలకు ఆ రోజు అది అవసరం లేదు ఈ మధ్య కాలంలో కొన్ని మూవీస్ మంచి అదే అనమాట అలా దొబ్బలెట్టాడు ఒక టాపిక్ మీద యా రెండో టాపిక్ కూడా ఉందండి ఆ రెండో టాపిక్ కూడా ఉన్నారండి ఈ హామీలు నెరవేర్చడం లేదు ముఖ్యంగా అమ్మఒడిని కావచ్చు ఇలాంటివి తీసేసి అవన్నీ తీసేస్తున్నాడు అని చెప్పేసి తల్లికి వందలు ఇంకేవ్వట్లేదు అన్నదాత కార్యక్రమం ఇంకా మొదలు పెట్టలేదు అని అప్పుడే గగ్గులు పెట్టించేస్తున్నాడు జగన్ రెడ్డి గారు అది కూడా చిరాకు వచ్చిందండి కేతి జగన్ గారు తప్పది సంవత్సరానికి ఒకసారి కదా అని ఇస్తా అన్నారు అప్పుడే ఆ లెక్కి ఇంకా రెండు నెలలు కూడా అవ్వలేదు కదా ఎందుకప్పుడు గగ్గోలు పెడుతున్నావు ప్రజలు ఇది గమనిస్తే మనమే కదా ఐటమ్ అయిపోతాం సంవత్సరానికి ఒకసారి ఇస్తాడు డౌన్ ఈ సంవత్సరంలో ఇస్తాడు అతను ఇప్పటికప్పుడు నువ్వేటే ఆ పొద్దున్న లేచి వెంటనే లేదు ఇంకేవ్వట్లేదు అది ఇవ్వట్లేదు ఇది ఇవ్వట్లేదు తప్పుడు ప్రచారం చేస్తున్నావు మళ్ళీ మనల్ని ఆశయించుకుంటారు కదన్నా ఎందుకన్నా ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్నామని సొంత కులస్తుడు సొంత పార్టీ మాజీ ఎమ్మెల్యే ఆయన కూడా రివర్స్ అవుతున్నాడండి మరి జగన్ రెడ్డి గారికి దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్తున్నారు లేదా ఆయన ఎవడ ఏంటో మరి నాకే తెలియదు ఆయన నాశనం అయిపోతాడు నాశనం అయిపోతున్నాయి మనలాంటి వాళ్ళు మాత్రం ఏం చేయగలుగుతాం అండి ఎక్స్పెక్ట్ అద్భుతాలన్నీ అప్పుడే జరుగుతాయని కూడా మనం అనుకోగలుగుతాం టు గివ్ కూడా టైం ఇవ్వాలి ఎందుకంటే వాళ్ళు సంపద సృష్టించి కదా తర్వాత ఇస్తామనేది ముందైతే ఇది చాలా వాల్యూబుల్ పాయింట్ అండి మనం అప్పుడే కంగారు పట్టేయద్దు అద్భుతాలు సృష్టించేయాలని అప్పుడే ఎక్స్పెక్ట్ చేయొద్దు ఈ రెండు వరకు ఆగండి కొంచెం టైం ఇవ్వండి వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారికి సంపద సృష్టిస్తానన్నారు కదా సృష్టించి అప్పుడు ఇస్తారు ఎందుకంటే మనం మొత్తం ఖజానాను మొత్తం ఖాళీ చేసి పెట్టాం కదా జగన్ అన్న ఖజానా మొత్తం చిల్లి గబ్బ కూడా లేకుండా చేస్తాం కదా బాబు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి సంపద సృష్టించి మళ్ళీ ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలి నువ్వేమో టైం ఇవ్వకుండా ఏదో లాకర్లో దాచేసినట్టు ఓ వెయ్యి కోట్లో పదివేల కోట్లో నువ్వేట్టు అప్పటికి కంగారు ఏంటి మొత్తం ఈ రాష్ట్రాన్ని రాష్ట్ర ఆదాయాన్ని రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఆస్తులు మొత్తాన్ని ఇట్లా తగటెట్టావు కదా నువ్వు నువ్వెలా మాట్లాడతావు ఇంత ఇంత దారుణంగా ఎంత నీచంగా ఎలా ప్రచారం చేస్తావు నువ్వు అని తిడుతున్నాడు కేతిరెడ్డి ఆలోచించండి ఒకసారి ప్రజలు ఆలోచించండి ఆ సాక్షి టీవీ సాక్షి పేపర్ చదివేవాళ్ళు ఆ వైసీపీకి ఇంకా అనుకూలం భజన కొట్టేవాళ్ళు ఆలోచించండి ఏ కేతిరెడ్డి కన్నా గొప్పవాళ్ళు ఏం కాదు కదా మీరు అలాంటి కేతిరెడ్డి చెప్తున్నాడు ఈ రోజున కంగారు పడకండి వైసీపీ గవర్నమెంట్ ఖజానా మొత్తం ఖాళీ చేసింది ఇప్పుడు పాపం చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించి ఇవ్వాలి వాళ్ళకి ఈ రెండి దాకా టైం ఇవ్వండి ఎంత బాగా చెప్పాడండి అందుకే కేదిరెడ్డి నువ్వు తోపురెడ్డి అన్నా ఎందుకంటే పార్టీ ఏదైనా ఉండొచ్చండి ఆ పార్టీ ఉంది కదా అని గుడ్డుగా సపోర్ట్ చేసేయకూడదు కొంచెం పద్ధతి పోవడం అనేది ఉంటుంది కదా మీకు ఇంకోటి చూపిస్తాను రండి చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడుల సాధన కొత్త విధానం రాష్ట్రంలో మరో నాలుగు ఇండస్ట్రియల్ క్లస్టర్లు రాబోయే వంద రోజుల్లో ఐదు పాలసీలు ఏడాదిలో లక్ష కోట్ల ప్రాజెక్టులు పూర్తిగా కృషి పరిశ్రమల శాఖపై సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఇదిగప్పుడే ఆల్రెడీ ఆయన ఆన్ డ్యూటీ ఆయన ఏ రోజు అయితే ప్రమాణ స్వీకారం చేసినాడు ఆ రోజు నుంచి డ్యూటీ కేసుడైనా ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే ఇమీడియట్గా పెట్టుబడులు రావాలి రాష్ట్రానికి ఆదాయం పెరగాలి ఆదాయం పెరగడానికి ఆయన చేయాల్సిన పనులన్నీ మొదలుపెట్టేసిడైనా అయితే ఏదైతే తల్లికి వందనం కానీ ఆడబిడ్డ నిధి కానీ అన్నదాత కానీ ఇవన్నీ సంవత్సరానికి ఒకసారి కదా ఇస్తానన్నారు సంవత్సరానికి ఒకసారి అంటే ఇంకా పది నెలలు టైం ఉంది రెండు నెలలు అయిందే లెక్కి ఈ పది నెలల్లో ఎప్పుడు ఇచ్చినా సరే ఆయన ఇచ్చిన హామీ నెరవేర్చినట్టే అప్పుడే కంగారు పెట్టేసి అప్పుడే గగ్గోలు పెట్టేసి అప్పుడే గోలగోలు చేసేస్తే ఇంకా చీ అంటారన్న ప్రజలని సాక్షాత్తు కేదిరెడ్డి వెంకటరామరెడ్డి జగన్మోహన్ రెడ్డి కానీ తిడుతున్నాడు వాస్తవాలు కొంచెం లోతుగా అర్థం చేసుకుంటే చాలామందికి అర్థం కావండి అయ్యా కేదిరెడ్డి గారు చెప్పింది సంపద సృష్టించడానికి టైం ఇవ్వాలి సో సంపద సృష్టించిన తర్వాత మనం వాళ్ళు ఏ మాట నిలబెడతారు ఏ విధంగా వాటిని ఇది చేస్తారు అనేదాన్ని మనం మాట్లాడుకోవచ్చు అంతకుముందు మీ దృష్టి ఈ హామీలు నెరవేర్చడం లేదు టైం ఇవ్వాలి మనం రాష్ట్రాన్ని వైసీపీ గవర్నమెంట్ దుంప నాశనం చేస్తాం ఒక్క లేదు ఖజానాలో పబ్బా ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత కనీసం వన్ ఇయర్ అయినా టైం ఇవ్వకపోతే అలాగనే సొంత పార్టీ ఎమ్మెల్యే చెప్తున్నాడు ప్రజలు ఎవరు రోడ్ల మీదకి వచ్చి మాకు అర్జెంటుగా తల్లికి వందను ఇచ్చేయండి మాకు అన్నదాత ఇచ్చేయండి రాష్ట్రానికి పోలవరం వద్దు రాజధాని వద్దు పెట్టుబడులు వద్దు ఇండస్ట్రీలు వద్దు మాకు మాత్రం ఈ డబ్బులు కావాలని అడిగేవాడు ఎవడో కూటమి ప్రభుత్వానికి కోటేయలేదు అది ఎవడో లేడండి అలాంటి లేడు కూటమి ప్రభుత్వానికి కోటేసిన వాళ్ళు అందరూ అభివృద్ధిని వాళ్ళే వేశారు కూటమికి అభివృద్ధిని కాంక్షించేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారు వస్తే రాష్ట్రం బాగుపడుతుంది రాజధాని వస్తుంది పోలవరం వస్తుంది స్టీల్ ప్లాంట్ డెవలప్ అవుతుంది కొత్త ఇండస్ట్రీలు వస్తాయి పిల్లలందరికీ మంచి ఉద్యోగాలు వస్తాయి ఇలాగ ఆశించేవాళ్ళు వేశారు తప్ప ఈ చెల్ల డబ్బుల కోసం ఆశించేవాళ్ళు వెళ్ళలేదండి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఇక ఎంసీఏపు గెల గెల గించుకున్న జగన్మోహన్ రెడ్డి ఒకటే వస్తున్నాడు తప్ప మీడియా ముందుకి తల్లి వందరూ వెళ్ళేది అది వెళ్ళలేదని ప్రజలు ఎవరైనా అంటున్నారండి అప్పుడు వైసీపీ నాయకులు గడప గడపకు వెళ్తున్నాడు ఎలాగ ఆఫీస్ జనాలు కేజీరెడ్డి చాలా బాగా మాట్లాడేడండి కేదిరెడ్డి గతంలో అప్పట్లో నీకు ఫ్యాన్ నేను మళ్ళీ ఇంకోసారి నీకు ఫ్యాన్ అయ్యానాయా శవాష్ ఇదే కంటిన్యూ చెయ్యి నువ్వు ఏ పార్టీలో ఉన్నా సరే ఇలా న్యాయం పక్షాన నిజాలు మాట్లాడుతూ ముందుకెళ్ళి